nara lokesh మరి వారు కూలీ సినిమాకి అట్లాగే ఇంతకుముందు అట్టర్ ఫ్లాప్ అయిపోయినటువంటి హరిహర వీరమల్లుకి ట్వీట్ చేశారు, అందరూ వెళ్ళండి, అందరూ చూడండి అని. మరి ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారి పిక్చర్ గురించి మాత్రం ఎట్లాంటి స్పందన లేదు. దీన్ని బట్టి అతనికి మనసులో ఎంత కుళ్ళు, ఎంత కుసంస్కారం, ఎంత అసూయ ద్వేషాలతో తను నిండిపోయాడో. మరి ఆ నందమూరి తారక రామారావు గారికే నేను కూడా మనవణ్ణి అని చెప్పుకునేటటువంటి లోకేష్కి అసలు జూనియర్ ఎన్టీఆర్ గారిని అనగలిగేటటువంటి అర్హత ఉందా అనేది ఈ రోజున ప్రశ్నార్థకరమైనటువంటి విషయం. అయితే ఫైనల్గా నేనైతే ఒక మాట అయితే చెప్తాను, లోకేష్ ట్వీట్ చేసినంత మాత్రాన, ట్వీట్ చేయకపోయినంత మాత్రాన అక్కడున్నదేమీ అల్లాటప్ప నటుడైతే కాదు. అతను ఆల్రెడీ పీక్ స్టేజ్లో తను ఎంతో కష్టపడి మెట్టుకు మెట్టు పైకి ఎదిగి వాళ్ళ తాతగారి ఆశీస్సులతో, వాళ్ళ నాన్నగారి ఆశీస్సులతో మరి నటనా రంగంలో ఒక ప్రత్యేకమైనటువంటి శైలితో అద్భుతంగా ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. అతనికి భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. అతను చెప్పినట్లుగా వారి తాతగారి ఆశీస్సులు, వారి తండ్రి గారి ఆశీస్సులు ఉంటాయి. ఆయన్ని అనవసరంగా వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఏ రోజు రాజకీయాలు మాట్లాడడు జూనియర్ ఎన్టీఆర్ గారు. నాకు నటనంటే ప్రాణం, నేను అందులోనే ముందుకెళ్తా, నా ఫ్యాన్స్ నేను వదులుకోను, నా అభిమానాన్ని నేను ఎప్పటికీ వదులుకోను అని చెప్పేటటువంటి వ్యక్తి గురించి ఇంత నీచంగా మాట్లాడటం అనేది వీళ్ళ కుసంస్కారానికి పరాకాష్ట.
గతంలో వంశీ గారు మాట్లాడని విషయాలు మాట్లాడినట్టుగా చిత్రీకరించి వాళ్ళ ఫ్యామిలీ అన్నారు, వాళ్ళ తల్లిని అన్నారని చెప్పి బయటకు వచ్చి చాలామంది కూడా ఖండించడం జరిగింది. ఈ రోజు మరి జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అంటే ఎందుకని ఖండించలేకపోతున్నారు ఈ tdp కూటమిలో ఉన్నారు?
వాళ్ళ విష సంస్కృతికి, వాళ్ళ కుసంస్కారానికి ఇదే కదా నిదర్శనం. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళకి నొప్పి కలిగితేనో, వాళ్ళ వాళ్ళని ఏదైనా అంటేనో తప్పితే బయట ఉన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదు, ఇతర పార్టీల్లో ఉన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదు, ఇంకెవరికైనా అసలు నార్మల్గా ఆంధ్ర రాష్ట్ర మహిళలన్నా కూడా వాళ్ళకి ఏ లెక్క జమ కూడా లేదు. ఇదైతే వాస్తవంతో కూడినటువంటి విషయం. నిజంగా ఎక్కడైనా మరి chandrababu naidu గారు మరి పబ్లిక్ మీటింగుల్లో కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా కూడా కావచ్చు, ఆడపిల్లల జోలికి వస్తే తోలు తీస్తా అని చెప్పుకుని డప్పులు కొట్టుకోవటం, డప్పాలు కొట్టుకోవటమే తప్ప నిజంగా మరి చెల్లెలు వరుస కదా chandrababu naidu గారికి. మరి ఆ రకంగా మాట్లాడితే మాట్లాడిన వ్యక్తిని ఖండించాల్సినటువంటి బాధ్యత ఉన్నదా లేదా అది chandrababu naidu గారు ఆలోచించుకోవాలి.